ఉమ్మడి పాలమూరు జిల్లాలో వరి రైతులు ధాన్యాన్ని అమ్ముకునేందుకు ప్రభుత్వ కొనుగోలు కేంద్రాల కంటే ప్రైవేటు వ్యాపారుల వైపే మొగ్గు చూపుతున్నారు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా సుమారు ఆరు లక్షల డెబ్బై వేల మెట్రిక్ టన్నుల ధాన్యం వస్తుందని అధికారులు అంచనా వేయగా ఇప్పటి వరకు ప్రభుత్వ కొనుగోలు కేంద్రాల ద్వారా లక్షా యాభై వేల మెట్రిక్ టన్నులు మాత్రమే కొనుగోలు చేశారు. కనీస మద్దతు ధర కంటే అధికంగా ధరలు పలుకుతూ ఉండడంతో వ్యవసాయ మార్కెట్లకు ధాన్యం పోటెత్తుతోంది. వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో నష్టపోకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని రైతులు విజ్ఞప్తి చేస్తున్నారు.
ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోని వ్యవసాయ మార్కెట్లకు ధాన్యం రాక కొనసాగుతూనే ఉంది. రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసినా రైతులు ప్రైవేటు వ్యాపారులకు అమ్ముకునేందుకు అధికంగా మొగ్గు చూపుతున్నారు. పాలమూరు జిల్లాలో మహబూబ్నగర్, నారాయణపేట, నాగర్ కర్నూల్, వనపర్తి, జోగులాంబ గద్వాల జిల్లాల నుంచి ఈ యాసంగి సీజన్లో ఆరు లక్షల డెబ్బై వేల మెట్రిక్ టన్నుల ధాన్యం దిగుబడి వస్తుందని వ్యవసాయ శాఖ అంచనా వేసింది. ధాన్యాన్ని కొనుగోలు చేసేందుకు ప్రభుత్వం ఎనిమిది వందలకు పైగా కొనుగోలు కేంద్రాలను సైతం తెరిచింది. కానీ ఏప్రిల్ ఒకటి నుంచి ఇప్పటి వరకు ప్రభుత్వ కొనుగోలు కేంద్రాల ద్వారా కేవలం లక్ష యాభై వేల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని మాత్రమే కొనుగోలు చేశారు. ఈసారి ఉమ్మడి జిల్లాలో సన్న రకమే అధికంగా పండించగా గద్వాల, మక్తల్, నారాయణపేట నియోజకవర్గాల రైతులు అధికంగా కర్ణాటక, రాయచూరు వ్యాపారులకు ధాన్యాన్ని అమ్మారు. మిగిలిన చోట్ల మధ్య దళారులు, వ్యవసాయ మార్కెట్లలో వ్యాపారులకు రైతులు ధాన్యాన్ని అమ్ముకున్నారు. ప్రభుత్వ కొనుగోలు కేంద్రాల్లో కనీస మద్దతు ధర రెండు వేల రెండు వందల రూపాయలు పలుకుతుండగా బహిరంగ మార్కెట్లో గరిష్టంగా రెండు వేల ఏడు వందల రూపాయల వరకు కొనుగోలు చేయడంతో ఎక్కువ మంది రైతులు వ్యాపారుల వైపే మొగ్గు చూపుతున్నారు.
రెండు ఎకరాలు కోసినాము. మాకు రెండు వేల ఒక వంద యాభై దాకా రేటు పడ్డది. మిగిలితే మళ్ళీ తీసుకొచ్చినాము. ఇంకా చేనులు ఉన్నాయి కోసేటి. వర్షాభావం వల్ల మీకు వర్షాన్ని కోసేది ఉంది, ఇంకా తేలేదు, తేవాలి. టెండర్ వచ్చినాక రేట్ ఏమిదో తెలిస్తే ఇడుస్తాం. రేట్ మంచిగా వస్తే ఇడుస్తాం, రేటు తక్కువ వస్తే ఇడవము, అంతే.
ఇక్కడ క్వాలిటీలు మంచిగా ఉంటాయి, ఇక్కడ వడ్లు మళ్ళీ ఎక్కువ వస్తాయి, అట్లనే వచ్చినాము. రెండు వేల మూడు వందల వరకు తీసుకుంటున్నాము హైయెస్ట్. మినిమం రెండు వేలు, ఒక ముప్పై ఐదు బండ్లు తీసుకుంటాం లారీలు. వన్ ఫిఫ్టీ క్వింటల్స్ వస్తుంది ఒక ఒక లారీకి వచ్చేసి. రెండు వేల మూడు వందల వరకు కొన్నామన్న.
మహబూబ్నగర్ జిల్లాలో మహబూబ్నగర్, బాదేపల్లి, దేవరకద్ర, నవాబుపేట, బాలానగర్ వ్యవసాయ మార్కెట్లున్నాయి. గతేడాది ఈ సమయానికి తెలంగాణ సోనారకం లక్షా పదమూడు వేల క్వింటాళ్లు కొనుగోలు చేయగా ఈ ఏడాది లక్షా తొంభై నాలుగు వేల క్వింటాళ్లు కొనుగోలు చేశారు. ఒక్క బాదేపల్లి మార్కెట్లోనే గతేడాది ముప్పై మూడు వేల క్వింటాళ్ల ధాన్యం కొంటే ఈ ఏడాది యాసంగి సీజన్లో సుమారు లక్ష క్వింటాళ్ల ధాన్యాన్ని కొనుగోలు చేశారు. నవాబుపేట మార్కెట్లో గతేడాది యాసంగిలో సోనారకం ఐదు వందల క్వింటాళ్లు కొనుగోలు సాగితే ఈ ఏడాది పదిహేడు వేల క్వింటాళ్లు కొన్నారు. హంసరకాలు మాత్రం పోయిన ఏడాది ఇరవై ఏడు వేల క్వింటాళ్లు కొనుగోలు చేస్తే ఈసారి నాలుగు వేల క్వింటాళ్లే వచ్చాయి. కనీస మద్దతు ధర కంటే అధికంగా ధరలు పలుకుతుండటంతో రైతులు మార్కెట్లకు వస్తున్నారు. దీనికి తోడు తేమ శాతంతో సంబంధం లేకుండా కోసుకొచ్చిన ధాన్యాన్ని నేరుగా అమ్మినా వ్యాపారులు మంచి ధర ఇవ్వడంతో రైతులు మార్కెట్ల వైపు మొగ్గు చూపుతున్నారు. ప్రస్తుతం బాదేపల్లి, మహబూబ్నగర్ మార్కెట్లకు ఇంకా ధాన్యం రాక కొనసాగుతోంది. ఈ నెలాఖరు వరకు ధాన్యం రావచ్చని అధికారులు అంచనా వేస్తున్నారు. వర్షాలు కురుస్తుండటంతో ఎంతో కొంతకు అమ్ముకునేందుకు రైతులు సిద్ధమవుతున్నారు.
గత ఏడాది కంటే ఈసారి వడ్లు ఎక్కువ వచ్చినాయి. గత సంవత్సరం లక్ష డెబ్బై తొమ్మిది వేలు వస్తే ఈ సంవత్సరం వచ్చేసి రెండు లక్షల పైచిలుకు దాటిపోయింది బస్తాలు. రేటు కూడా వచ్చేసి ఈ సంవత్సరం లోపల హైయెస్ట్ రేట్ వచ్చేసి రెండు వేల ఆరు వందల యాభై ఒకటి అయింది. ఇప్పుడు ప్రస్తుతం నడిచే రేటు ఇరవై మూడు నలభై తొమ్మిది. ఎందుకంటే వర్ష ప్రభావం వల్ల వర్షాలు ఎప్పుడు పడుతున్నాయో తెలవడం లేదు. వడ్లు కూడా కొద్దిగా పచ్చిగా వస్తున్నాయి. రైతులు కూడా ఏం చేస్తున్నారంటే డైరెక్ట్ మిషన్ నుండి ట్రాక్టర్లు వేసి ట్రాక్టర్ నుండి మార్కెట్ యార్డ్కే వస్తున్నాయి. వాళ్ళకు కూడా ఎండబెట్టుకునే పరిస్థితి లేదు. మార్కెట్ యార్డ్ షెడ్లలో మాత్రమే ఎండబెట్టుకుంటున్నారు. ప్రస్తుతం రైతులు కొద్దిగా సంతోషకరంగానే ఉన్నారు. ఇంకా రేటు బహుశా పెరగవచ్చు. ఎందుకంటే దాదాపు కర్ణాటక స్టేట్ రాయచూరు నుండి దాదాపు ఆరు నుండి తొమ్మిది మంది ఖరీదారులు ఇక్కడ వచ్చి ఖరీదు చేస్తున్నారు. ఆర్ఎన్ఆర్ అనేది కర్ణాటక స్టేట్ లో చాలా డిమాండ్ ఉంది. గత ఏడాది ఈ ఈ టైంలో దాదాపు రెండు వేల ఐదు వందల వరకు వెళ్ళినా కానీ ఈసారి రెండు వేల ఆరు వందలు పోయింది. కాకపోతే ఇప్పుడు ఈ వర్షాలు వాడి కొద్దిగా పచ్చిగా ఉన్న కొద్దిగా రెండు వేల మూడు వందలు రెండు వేల మూడు వందల పైచిలకు నడుస్తుంది రేటు.
వ్యవసాయ మార్కెట్లకు మరో పదిహేను రోజుల వరకు ధాన్యం రాక కొనసాగనున్న నేపథ్యంలో రైతులు నష్టపోకుండా మార్కెట్ల సౌకర్యాలపై దృష్టి పెట్టాలని రైతులు కోరుతున్నారు. వానరాకను దృష్టిలో ఉంచుకుని తక్కువ ధరకు ధాన్యాన్ని కొనుగోలు చేయకుండా అధికారులు చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నారు.